హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు బంగారు కలలు. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. బంగారు కలలు 9వ భాగం. రవి, నువ్వు చెప్పేది నిజమైతే నేను మళ్ళీ మామూలుగా బ్రతకడానికి వీలవుతుంది అంటే అంతకంటే నాకు ఇంకేం కావాలి? ఈ నాట్యం చేసి చేసి విసుగెత్తిపోయాను. నేను రోజు సాయంత్రం అయ్యేసరికి ఇష్టం ఉన్నా లేకపోయినా ముఖానికి రంగు పూసుకుని కాలికి గజ్జె కట్టి మరబొమ్మలా ఆడటమే నా బ్రతుకైపోయింది. నాకు ఈ దర్జాలు, సుఖాలు, ఆడంబరం, ఐశ్వర్యం ఏమీ వద్దు. ఇవి కావాలని నేను ఎప్పుడూ కోరుకోలేదు. చితికిపోయిన నా బతుక్కి ఎక్కడన్నా ప్రశాంతంగా చిన్న ఇంట్లో పూల మొక్కలు పెంచుకుంటూ, ఇష్టమైన పుస్తకాలు చదువుకుంటూ, ఒకరి ఒత్తిడి లేకుండా, ఒకరి ఆజ్ఞలకి బద్ధురాలిని కాకుండా, ఒకరి కనుసన్నల్లో మెలగాల్సిన కర్మ లేకుండా స్వతంత్రంగా, నిర్మలంగా, హాయిగా నా బ్రతుకు నా ఇష్టంగా గడిపితే చాలు. ఆ స్వర్గం నాకు లభిస్తుందా? అంత అదృష్టం నాకుందా ఈ జన్మలో? అంత మాటలు వద్దు. నువ్వు కోరుకున్న అవకాశం కల్పించే పూచి నాది. రవి. సరోజ చప్పున అతని పాదాల మీదకి వంగింది. అరే, ఏమిటి పిచ్చితనం? రవి మధ్యలోనే లేవదీశాడు. నీ మాటలతో నాకు పునర్జన్మ వస్తున్నట్లుంది రవి. నువ్వు మళ్ళీ పునర్జన్మలోకి రావాలి సరోజ. ఈ క్షణం నుంచి ఒకరి ఒంటరితనం అనేది నీ దరిదాపులకి కూడా రాకూడదు. నాకు రవి ఉన్నాడు అనే ధైర్యంతో నువ్వు నిశ్చింతగా ఉండాలి. ఉంటానని మాట ఇవ్వు. ఇంతలో మంగమ్మ చిన్న సూట్ కేసు తీసుకుని పాపని వెంటబెట్టుకుని అక్కడికి వచ్చింది. ఉమా చాలా హుషారుగా ఉంది. ఓ, నేను మా డాడీతో వెళ్ళిపోతున్నాను అంటూ గంతులేసింది. సరోజ కూతురిని దగ్గరికి తీసుకుని బుగ్గలు పుణికి గట్టిగా ముద్దు పెట్టుకుంది. కళ్ళ నుంచి నీళ్లు జలజలా రాలాయి. ఆంటీ, ఏడుస్తున్నావా? ఎందుకు? నేను వెళ్ళిపోతున్నానా? ఉమా సరోజ కన్నీళ్లు తుడిచింది. ఏడవకు, డాడీ మమ్మీ నేను మళ్ళీ నిన్ను చూడటానికి వస్తాంగా అంటూ ఓదార్చింది. సరోజ చప్పున ఉమని హృదయానికి హత్తుకుంది. తప్పకుండా రావాలి. ఆంటీని మర్చిపోవుగా? మర్చిపోను. పాప తల అడ్డంగా తిప్పింది. సరోజ పాపని ఎత్తుకుని తెచ్చి రవికి అందించింది. రవి చేతులు చాపగానే పాప ఉరికినట్టుగా వచ్చింది. వెళ్తాను సరోజ, వీలైనంత తొందరలో మళ్ళీ నిన్ను కలుసుకుంటాను అన్నాడు రవి. ఆంటీ టాటా. పాప చెయ్యి ఊపింది. టాటా. సరోజ కూడా చెయ్యి ఊపింది. ఉబికి వస్తున్న కన్నీళ్లు బలవంతంగా నిగ్రహించుకుని పెదవుల మీద చిరునవ్వు పులుముకుంది. పాప రవి ఎక్కిన ట్యాక్సీ కదిలి వెళ్ళిపోయింది. ఏమిటమ్మా ఈ నిర్ణయం? బాగా ఆలోచించే చేశావా అంది మంగమ్మ. బాగా ఆలోచించే చేశాను మంగమ్మ. నేను బ్రతికున్నదే పాప కోసం. రవి వచ్చి నా జీవితంలో భారం చాలా తగ్గించేశాడు. పుట్టెడు దుఃఖాన్ని ఎక్కడ లేని శాంతిగా మార్చి వెళ్ళాడు. అందుకే దాని గురించి ఆలోచించే కన్నా మమకారం తెంచుకున్నాను. సరోజ ముఖంలో వెలుగునీడల్లా ఆనందం, దుఃఖం రెండూ పోటీ పడ్డాయి. ఆ క్షణంలో కూతురు భవిష్యత్తు గురించి నిశ్చింత కలిగినా కూతురు వెళ్ళిపోయిన వెలితి భరించలేకపోయింది పోయినట్టు మంగమ్మ భుజాల మీద వాలి బావురుమంది. జైలు సూపరింటెండెంట్ గది. శేషగిరి బొంబాయి నుంచి విదేశీ బట్టలు, సువాసన ద్రవ్యాలు హైదరాబాద్కి రహస్యంగా చేరవేస్తూ పట్టుబడి అరెస్ట్ అయ్యాడు. 3 నెలలు శిక్ష అనుభవించి ఈరోజే విడుదలయ్యాడు. శేషగిరికి జైలుకెళ్లడం అనేది అలవాటైపోయింది. ఆఫ్టరాల్ అది ఈ దేశంలో ఒక భాగమే కదా అనే స్థితికి వచ్చాడు. గౌరవం, మర్యాద అనేవి వదిలేస్తే మనిషి ప్రాణానికి ఎంత సుఖమో అతన్ని ఎవరైనా కదిపితే గంటన్నర ఆపకుండా లెక్చర్ ఇవ్వగలడు. వెళ్ళొస్తానండి జైలు సూపరింటెండెంట్తో ఎంతో నమ్రతగా నమస్కరించాడు. అదిగో ఆ మాటే అనకూడదంటాను. క్రిందటిసారి కూడా అలాగే అని 6 నెలలు తిరగకుండానే మళ్ళీ వచ్చావు. వెళతాను, ఇక కనిపించనండి అను బావుంటుంది. చూడు శేషగిరి, కండబలం బుద్ధిబలం అమోఘంగా ఉన్న యువకుడివి నువ్వు. ఈ స్మగ్లింగ్ నాన్సెన్స్ లేకుండా నిజాయితీగా కష్టపడి పనిచేస్తే ఎంతో వృద్ధిలోకి వస్తావు అంటూ హితబోధ చేశాడు. నాకు బుద్ధితో తప్ప శరీరంతో కష్టపడటం రాదండి. అట్లాంటి పనేదైనా ఉంటే మీరే చూపించండి. మిమ్మల్ని నమ్ముకుని మీ దగ్గరే ఉంటాను ఎంతో నిజాయితీగా అన్నాడు. నీకెవరూ లేరా శేషగిరి? ఎవరూ లేరండి. ఉన్న ఒక్క భార్య నేను బీదవాడినని నాతో కాపురం చేయనని పోట్లాడి పుట్టింటికి పోయింది. అప్పటి నుంచి బ్రతుకు మీద విరక్తి పుట్టింది. ఎలాగైనా సరే డబ్బు సంపాదించాలనే యావతో ఈ పనులు మొదలుపెట్టాను అంటూ కళ్ళు ఒత్తుకున్నాడు. పాపం పూర్ మ్యాన్, ఆయన సానుభూతిగా చూశాడు. వెళతానండి, తమ సలహా మర్చిపోను. ఇక నుంచి పస్తులతో మాడి చచ్చిపోతాను గాని ఇలాంటి వెధవ పనులు చేయనండి. నిజాయితీగా ఉంటాను. నన్ను గుర్తుపెట్టుకోండి. శేషగిరి మాటల మధ్యలో సూపరింటెండెంట్ గారి ఖరీదైన పార్కర్ పెన్ కొట్టేసి లాల్చీ జేబులో తోసేశాడు. వస్తానండి. అదే ఆ మాట అనద్దన్నారుగా, ఇక కనిపించనండి. ఎంతో నమ్రతగా నమస్కరించి వెళ్ళిపోయాడు. పాపం పూర్ ఫెలో, ఆయన సానుభూతిగా చూశాడు. కుంభవృష్టిగా వాన పడుతుంది. రాజారావు గారి ఇంట్లో జ్యోతి హాలులో కూర్చొని చదువుకుంటుంది. కిటికీలో నుంచి రివ్వున వీస్తున్న గాలికి వానజల్లు లోపలికి పడుతుంది. విసుగ్గా చూసిన జ్యోతి చదువుతున్న పుస్తకం పక్కన పెట్టి వెళ్ళి తలుపులు సగం మూసింది. జ్యోతి సగం తలుపులు మూసి వెనక్కి తిరిగేసరికి తడిసి ముద్దయి రవి లోపలికి అడుగుపెట్టాడు. అతన్ని చూడగానే జ్యోతి ముఖంలో సంతోషం వెల్లివిరిసింది. రండి రండి, ఏమిటిలా వానలో ఊడిపడ్డారు అంది. అబ్బబ్బా, ఏం వాన, ఎంతసేపు చూసినా ఆటో కానీ ట్యాక్సీ కానీ దొరకలేదు. బస్సు వచ్చింది కదా అని ఎక్కేశాను. బస్సు దిగి ఇంత దూరం నడిచి రావటంతో తడిసిపోయాను అన్నాడు చెప్పులు గుమ్మం దగ్గరే వదిలేస్తూ. గొప్ప పని చేశారు. కాస్త డాడీకి ఫోన్ చేస్తే కారు పంపేవారు కదా. అయినా ఊరకరారు మహాత్ములు అన్నారు. ఏమిటో అంత అర్జెంటు పని? నాన్నగారితో మాట్లాడాలి. సరే అయితే ఆయన 5 గంటలకు కానీ ఆఫీసు నుంచి రారు. అప్పటి వరకు అలా సోఫాలో కూర్చొని మౌనవ్రతం పట్టండి. ఎదురుగా మీలాంటి అల్లరమ్మాయి ఉంటే స్వాముల వారికి కూడా మౌనం సాధ్యం కాదు. ఆ పాపం, ఉండండి, తల బాగా తడిసిపోయినట్టుంది అంటూ లోపలికి పరిగెత్తి టవలు, తండ్రి లుంగీ తెచ్చి ఇచ్చింది.
తల తుడుచుకోండి, బట్టలు మార్చుకోండి అంది. పర్వాలేదు జ్యోతి, అవే ఆరిపోతాయి అన్నాడతను. బాగుంది, అంతవరకు ఆ తడి బట్టల్లో నానుతూ కూర్చుంటారా? విప్పండి, అట్లా సోఫా మీద వేసి ఫ్యాన్ వేస్తే అవే ఆరిపోతాయి. రవి తటపటాయింపుగా చూశాడు. అబ్బా, ఏమిటండి మీ మొహమాటం? ఇన్ని నెలల నుండి ఇంత పరిచయం అయిన తర్వాత కూడా అంత సిగ్గుపడతారేం? అదేం నేనైతేనా ఇంట్లో అడుగు పెట్టగానే జ్యోతి నా బట్టలు తడిసిపోయినాయి, చలేస్తుంది, లుంగీ పట్టుకురా అంటూ కేకలు పెట్టి ఉండేదాన్ని. మీ అంత చొరవ నాకు లేదని నేను ఎప్పుడో ఒప్పుకున్నానుగా. ఆ పాపం, మీ అమాయకత్వం అంతా పెద్ద నటన అని నాకెప్పుడో తెలుసు. మీరు షర్టు మార్చుకుంటూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని లోపలికి వెళ్ళబోయి ఆగి, ఇదిగో నేను వచ్చేసరికి ఆ షర్టు విప్పి తల తుడుచుకోకపోయారంటే నేనే బలవంతంగా ఆ పనులు చేస్తా అని బెదిరించి వెళ్ళింది. లోపలికి వెళ్ళిన జ్యోతి 10 నిమిషాల్లో చకచకా కాఫీ కలిపి వేడివేడిగా తెచ్చింది. జ్యోతి వచ్చేసరికి రవి లుంగీ కట్టుకుని టవల్ భుజాల నిండుగా కప్పుకుని సోఫాలో కూర్చుని అక్కడున్న పుస్తకం తిరగేస్తున్నాడు. గుడ్, అలా చెప్పిన మాట వినాలి. చలికి గజగజలాడుతున్నట్టున్నారు. ఇదిగో కాఫీ తీసుకోండి అంటూ అందించింది. Thank you అన్నాడు రవి. ఓ, ఈ కాస్త కాఫీకేనా? కాఫీతో పాటు ఇంకా చాలా ఉన్నాయి. ఏమిటో అవి? ముఖ్యంగా నా ఫ్యాక్టరీ విషయం. మీరు మీ నాన్నగారు తలుచుకోకపోతే ఇంత త్వరగా దానికి రూపం జీవం వచ్చేవి కావు. మీ రుణం జన్మలో తీర్చుకోలేమో అనిపిస్తుంది. అస్తవ్యస్తంగా అయోమయంగా ఉన్న నా భవిష్యత్తుకి ఒక ఆధారం అంటూ ఏర్పడింది. ఇది మరీ బాగుంది. మధ్యలో నేనేం చేశాను? నాన్నగారికి ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూ ఆ లోన్ శాంక్షన్ చేసే అయ్యే వరకు ఊపిరాడనివ్వలేదని ఆయన నాకంతా చెప్పారు. జ్యోతి ముఖం ఎర్రగా అయింది. చాలించండి మీ స్తోత్రాలు. మీరే చెప్పారుగా మీకు చొరవ తక్కువని, అందుకని మా నాన్నగారి ప్రాణ స్నేహితుడి కుమారరత్నం అని నేనే చొరవ తీసుకున్నాను జ్యోతి అంటుండగానే ఇంతలో రాజారావు గారు రానే వచ్చారు. అబ్బబ్బా, ఏం వానమా విధవ వాన, న్యూసెన్స్ అంటూ తిడుతూ లోపలికి వచ్చారు. రవి లేచి నమస్కరించాడు. ఏమోయ్, ఎంతసేపు అయింది వచ్చి? కూర్చో కూర్చో. ఏమిటి అవతారం? వానకి తడిసిపోయారు డాడీ అంది జ్యోతి. ఆహా, జలుబు చేసి జ్వరం రాకుండా జాగ్రత్త పడ్డారన్నమాట అంటూ ఆయన కూర్చున్నారు. ఏమిటో విశేషాలు? ఎంతవరకు వచ్చింది నీ ఫ్యాక్టరీ అని అడిగారు. అంతా పూర్తయిందండి. వచ్చే గురువారం తిథి నక్షత్రం బాగుందని చెప్పారు. ఆ రోజునే ఫ్యాక్టరీ ఓపెనింగ్ పెట్టుకున్నాను. ఈ ప్రయత్నానికి మీరే నాంది పలికారు. మీ సహాయం లేకపోతే ఇది నాకు సాధ్యమయ్యేది కాదు. మీరే వచ్చి ఓపెన్ చేయాలి. అవునయ్, ఇదే మాట మీ నాన్న కూడా ఉత్తరం రాశాడు, ఈరోజే వచ్చింది అంటూ జేబులో నుంచి తీసి కూతురికి ఇచ్చారు. కానీ అలాంటివేవి నాకు అలవాటు లేవే మరి అన్నారు. అబ్బా, అలవాటు చేసుకో డాడీ, మీ స్నేహితుడు ఇంకా ఇంత పెద్ద ఉత్తరం రాస్తే అంది జ్యోతి. సరే అలాగే లేవయ్యా, ఆయన వెంటనే అంగీకరించారు.
రవి ఫ్రూట్ కానింగ్ ఇండస్ట్రీ అన్న బోర్డు దూరానికే కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. కొత్తగా కట్టిన ఆ ఫ్యాక్టరీ ఆవరణ అంతా రంగురంగు కాగితాలతో తోరణాలు వేలాడుతున్నాయి. గేటుకు ఎర్రటి గుడ్డ మీద తెల్లటి అక్షరాలతో సుస్వాగతం అని ఉంది. ఫ్యాక్టరీ ఆవరణ అంతా అప్పటికే వచ్చి ఉన్న ఆహుతులతో కిటకిటలాడుతుంది. రవి, వేణు హడావిడిగా అటు ఇటు తిరుగుతున్నారు. ఫ్యాక్టరీకి మేనేజర్గా నియమించబడిన చిదంబరం పెత్తనం అంతా తనదే అన్నట్టు గడబిడ చేస్తున్నాడు. ఇంతలో ఫ్యాక్టరీ గేటు ముందు రాజారావు గారి కారు వచ్చి ఆగింది. అందులో నుంచి ఆయన, జ్యోతి దిగారు. వాళ్ళని చూడగానే పురుషోత్తం గారు, రవి గబగబా ఎదురు వెళ్ళారు. చిదంబరం మాత్రం ఆయన్ని చూడగానే ముఖం చిట్లించి పని ఉన్నట్టు మెల్లిగా ఓ పక్కకి జారుకున్నారు. పురుషోత్తం గారు రాజారావుని చూడగానే, ఏరా ఎంత గొప్ప ఆఫీసరు అయితే మాత్రం మరీ ఇంత లేటా అంటూ డబాయించాడు. నీకు తెలియదులే ఊరుకోరా, చీఫ్ గెస్ట్లు ఎప్పుడూ అట్లాగే లేటుగా రావాలి, అందరూ ఎదురు చూస్తూ ఉండాలి అంటూ ఎదురు డబాయించారు ఆయన. రండి ఆహ్వానించాడు రవి. రాజారావు రిబ్బన్ కత్తిరించారు. పురుషోత్తం గారు కొబ్బరికాయ కొట్టి దేవుడికి హారతి ఇచ్చారు. ఆయన వెంటనే పక్కకు తిరిగి రాజారావుని గాఢంగా కౌగిలించుకున్నాడు. రాజా, నువ్వు మళ్ళీ హఠాత్తుగా కనిపించటం, మా రవికి ఇంత సాయం చేయటం చాలా సంతోషంగా ఉందిరా నాకు అన్నారు. చాలా అంటే ఎంతరా అంటేనా ఇంత, రాజారావు గారి తలని పట్టుకుని తన తలకి ఢీ కొడుతూ అన్నారాయన. అందరూ ఫక్కున నవ్వారు. రండి టీ తీసుకుందరు గాని అన్నాడు రవి. ఇప్పుడు టీ ఆర్భాటం అంతా ఎందుకోయ్ అన్నాడు రాజారావు. రిబ్బన్ కత్తిరించినందుకు నీకు లంచం నాన్న అంది జ్యోతి. ఏమిటి నాకు లంచమా? ఏం రవి, నిజమేనా? లంచం ఇవ్వటం పుచ్చుకోవటం రెండూ నాకు అలవాటు లేవండి అన్నాడు రవి. అందరూ టీ తీసుకుంటుండగా రవి, వేణు వర్కర్స్కి స్వీట్లు పంచిపెట్టసాగారు. మొత్తానికి ఆ పల్లెటూరు వదిలి వచ్చావు, ఒక నెల రోజుల పాటు ఇక్కడ ఉండి వెళ్ళు అన్నారు రాజారావు గారు. లేదురా, నల్లావు ఈనటానికి సిద్ధంగా ఉంది. శ్రీరామనవమి ఉత్సవాలు దగ్గరకొచ్చాయి. ప్రతి ఏడు నేను దగ్గరుండి శ్రద్ధగా జరిపించటం అలవాటు. ఇప్పుడు కూడా నేను రాలేనురా అంటే రవి బలవంతంగా తీసుకువచ్చాడు. రేపు ఉదయమే వెళ్ళిపోతున్నాను అన్నారాయన. ఆ నల్లావుని తోలుకు వచ్చి ఆ రాముల వారిని జేబులో పెట్టుకు రాలేకపోయావుట్రా అంటూ చెలోక్తి విసిరారు రాజారావు. వాళ్ళిద్దరు మాటలు విని నవ్వుకున్న జ్యోతి కాఫీ తాగటం పూర్తి కాగానే లేచి రవి వాళ్ళు తిరుగుతున్న చోటికి వచ్చింది. గబగబా ఊపిరాడినట్టుగా అటూ ఇటూ తిరుగుతున్న రవిని చూస్తూ, కష్టమంతా మీరే పడకండి, కాస్త నన్ను కూడా పంచుకోనివ్వండి అంది. ఇప్పటికే మిమ్మల్ని చాలా శ్రమ పెట్టాను, ఇంకా కష్టపెట్టి రుణపడిపోతానేమోనని భయం. రవి నవ్వాడు. అట్లా ఎందుకనుకోవాలి? కిందటి జన్మలో మీరే మాకు సాయం చేసి ఉండవచ్చుగా. మేమే మీ రుణం తీర్చుకుంటున్నామేమో. అయితే కిందటి జన్మలో కూడా మనం పరిచయస్తులమేనంటారా? ఆహా, ఆ కిందటి జన్మలో కూడానని నా విశ్వాసం అంటూ జ్యోతి అతని చేతిలో స్వీట్ పళ్ళెం అందుకొని వెళ్ళిపోయింది. చాలాసేపు అయిన తర్వాత వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోయారు. కుర్చీలు బల్లలు సర్దేస్తున్నారు. పురుషోత్తం గారు, రాజారావు గారు బాతాఖానీలో పడ్డారు. వేణు, చిదంబరం కూడా అక్కడే ఉన్నారు. రవి లోపల ఏవో సర్దుకుంటున్నాడు. జ్యోతి స్వీట్ పళ్ళెంతో ఒక స్వీట్ పట్టుకుని అతని దగ్గరకు వెళ్ళింది. ఆ చుట్టుపక్కల ఎవరూ లేరని తెలుసుకుని చెయ్యి వెనక్కి పెట్టుకుని, ఏమండి ఒక్కసారి నోరు తెరవండి అంటూ తొందర చేసింది. ఎందుకు? అబ్బా తెరవమంటుంటే. రవి నోరు తెరిచాడు. జ్యోతి చప్పున స్వీట్ అతని నోట్లో కుక్కింది. Wish you best of luck అంది. రవి తిని thank you అనేసి వెళ్ళబోయాడు. జ్యోతి ముఖంలో ఆశాభంగం వెల్లువలా వచ్చింది. వెనక నుంచి ఇదిగో ఏమండి అంటూ పిలిచింది. రవి వెనక్కి తిరిగాడు. మీరు ఎంత హృదయం లేని వారండి. నేను మీకు స్వీట్ తినిపించాను కదా, మీరు కనీసం తిన్నానో లేదో అనైనా కనుక్కున్నారా? మా నాన్న మీ నాన్నగారిని బడుద్దాయి అని అంటారు కానీ మీరు బడుద్దాయి బడుద్దాయిన్నారా? ఓ I'm sorry. Ravi చప్పున ప్లేట్లో నుంచి స్వీట్ తీసి అందించాడు. జ్యోతి ముఖం సీరియస్గా పెట్టింది. నాకేం వద్దులేండి, అడిగి విందు చేయించుకునే అలవాటు నాకేం లేదు అంటూ బుంగమూతి పెట్టింది. సారీ అన్నానుగా, అతను బతిమలాడుతున్నట్టు చూశాడు. ఓకే అంటున్నానుగా అతన్ని అనుకరిస్తూ అంది. రవి ఒక అడుగు వేసి దగ్గరకు వచ్చాడు. మీరు స్వీట్ తింటారా లేదా? తినను. తినరు? రవి ఒక్కసారి చుట్టూ చూసి చటుక్కున జ్యోతిని చేయి పట్టి లాగి బలవంతంగా నోట్లో కుక్కాడు. తరువాయి భాగం మరో వీడియోలో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.